Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇంచార్జ్ వొడితల ప్రణవ్ కరీంనగర్ జిల్లా పలు గ్రామాలలో వివాహ వేడుకలకు హాజరయ్యారు. ఎల్బాక గ్రామ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వోడితల ప్రణవ్ ఆధ్వర్యంలో మంచినీటి సరఫరా బోర్లు వేయించారు. నీళ్ళు త్వరగా పడడం వల్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
చక్కెర పోయి, కుంకుమ వేద్దాం. చక్కెర, చక్కెర.
చక్కెర పోయి. ఈ బండ పోయి.
కుంకుమ కుంకుమ బాబు.
కుంకుమ.
కుంకుమ కుంకుమ.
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 పోయి. దీని పోయి.
ఓకే.
బొట్టు పెట్టుకురా పో.
చక్కెర పోస్తుంది.
ఒక్కరు పోసిందంటే అయితే సరిపోతుంది. ఏమన్నా?
చక్కెర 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 వేసుకో. మంచిగా మొక్కుర్రి, పడతాను మొక్కు.
అది మంచిగా
పడాలా మొక్కుర్రి మంచిగా.
నేనున్నా, మధ్య మధ్య పడుతుంది.
దా, దా. దేవుందయ్యా.
భగవంతుడు కాపాడతాడయ్యా మనకు.
దా బాబు, దేవుని వినాయకుడు అను.
నాలుగు కాయలు.
ఏగా మంచిగా మంచిగా సూపర్.
ఈ సంవత్సరం పో.
కొబ్బరికాయ అయిపోయిందండి.
అన్ని ఖరాబ్ అవుతున్నాయి.
ఏం కాదు, మంచిగా పడితే ఏం కాదు. ఏ కొబ్బరికాయలు తెచ్చిర్రు ఇవి? మీరు వచ్చినా అని అవన్నీ అనుకోద్దు.
పెరుగు అయితేనే మంచిది, పెరుగు అయితేనే మంచిది.
మంచిగా అవే మంచి.
తండ్రి గురుదేవా శివయ్య,
నీళ్ళు ఫుల్ పడతాయి, నీళ్ళు వస్తాయి అన్నీ.
తీయగా ఉండాలి. జై గణేష్ మహారాజ్ కి.
ఎక్కడ ఇచ్చినా ఎక్కడ ఇచ్చినా ఇక్కడ శివ
ఏయ్,
సతీష్ కరెంటు
అడుగు అన్న, అడుగు వేయచ్చా కరెంటు?
ఇప్పుడు అసలు ఎందుకు అవసరం?
వాళ్ళు అడుగు అన్న, కరెంట్ వేసుకో అన్న, ఆ కరెంట్ వేసుకో ఇక.
గడువు ఒకసారి.
అయిపోయింది. నేను ఏం చెప్తా, ఒక 5 నిమిషాలు అయితే ఆగుతా మంచిగా. ఒక 5 నిమిషాలు ఆగలేవు, ఒక 5 నిమిషాలు అంతే ఇక. కొబ్బరికాయలు కొట్టినాం, అయిపోయింది. ఒక 5 నిమిషాలు అన్న.
ఇప్పుడు
ఇంకా నేనే ఫోన్ చేస్తా, ఒక్క 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు. ఇక గిర్రు అనిపిస్తాను, స్టార్ట్ చేస్తున్నావు, అయిపోయింది అంతే ఇక. ఏమను ఇక ఏమను. నా పేరు తోకల సంపారెడ్డి, ఎల్బాక కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. ఈరోజు మా ఎల్బాక గ్రామంలో 2 బోర్లు వేయడం జరిగింది. ఈ బోర్లకు సహకరించిన మా అపర భగీరథుడు మా ప్రణవన్న మరియు మా మండల నాయకులు కొమ్మిడి రాకేష్ రెడ్డి అన్న గారు మరియు మా మండలాధ్యక్షులు అందరూ సహకరించడం జరిగింది. ఈరోజు నీళ్ళు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు అన్న ఇలా ప్రాబ్లం ఉంది, ఇక్కడ వాటర్ లేక వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పుతూనే 2 బోర్లు శాంక్షన్ చేసి వాళ్ళ వాటర్ కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళని చూసి చలించిపోయిన మా అన్న ప్రణవ్ అన్న 2 బోర్లు పంపడం జరిగింది. మేము అందరం కలిసి మా ఎల్బాక గ్రామం తరఫున ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇప్పుడు ప్రముఖంగా
బోర్లు సక్సెస్ అయినాయా?
బోర్లు సూపర్ సక్సెస్ అయినాయి, మంచి వాటర్ వస్తున్నాయి. రేపు ఆల్రెడీ మోటార్ ఫీడ్ చేయించి వాళ్ళకు నీళ్ళు అందించడం జరుగుద్ది. దీనికి సహకరించిన మా అన్న ప్రణవ్ అన్నకు మేము జీవితాంతం రుణపడి ఉంటాం. మాకు ఇట్లా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మా అన్న మాకు ఉన్న ధైర్యం మాకుంది. జనానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నది అని ఒక నమ్మకం కూడా ఉన్నది. ఇప్పుడు ఆరు పథకాలలో కూడా ఇండ్లు కానీ, భూమి లేని వారికి 12,000 రూపాయలు కానీ, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఒక బియ్యం కార్డు ఇవ్వలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ మా ప్రభుత్వం ఇచ్చింది. ఇది ఒక్కటే కాదు, ప్రతి ఒక్క విషయంలో కానీ మా ప్రణవ్ అన్న రాబోయే కాలానికి కాబోయే ఎమ్మెల్యేగా మేము చూడాలని కోరుకుంటున్నాం. మా అన్న కూడా ఇట్లా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలని మేము కూడా ఆ దేవుని కోరుకుంటున్నాం. మా అన్న కూడా రేపు పొద్దున ఎమ్మెల్యే కావాలి. ఆయన ఎమ్మెల్యే అయిన రోజు ఇంతకంటే డబుల్ కార్యక్రమాలు కూడా జరుగుతాయని అనుకుంటున్నాం. కాకపోతే దయచేసి ఈ కాంచెలి కాంగ్రెస్ పార్టీకి ఏ ఎన్నికలైనా కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏది కానీ మీరు ఓటేయాలి చేయి గుర్తుకు.